నమస్తే, నేను రఫీ. ఈరోజు ఒక అంశం మీద మాట్లాడటానికి మీ ముందుకు వచ్చాను. అదే kamma kapu సామాజిక వర్గాల గురించి మధ్య ఒక ట్రెండ్ నడుస్తుంది. దాని గురించి మీ ముందు డిస్కస్ చేయడానికి వచ్చాను. సరే, ఆ ట్రెండ్ ఏంటి, దాని గురించి డీప్గా మాట్లాడుకుందాము. ముందుగా kamma kapu వీళ్ళిద్దరికీ సంబంధించి సామాజిక వర్గాల్లో ఎప్పటి నుంచో గొడవలు ఉన్నాయి. మా సామాజిక వర్గం గొప్ప అంటే మా సామాజిక వర్గం గొప్ప అంటూ కూడా వీళ్ళిద్దరూ కొట్లాడుకుంటూ ఉంటారు. చాలా సందర్భాల్లో గ్రౌండ్ లెవెల్లో గొడవలు జరిగిన అంశాలను కూడా మనం చూసాం. ఒకప్పుడు ఇవన్నీ ఉండేవి కాదండి. కాకపోతే 1983లో ఎన్టీ రామారావు ముఖ్యమంత్రిగా ఏపీకి అయ్యారు. ఆయన ఏపీకి ముఖ్యమంత్రిగా అయిన తర్వాత కమ్మ సామాజిక వర్గం ప్రాబల్యం పెరిగింది. దాంతో ఏంటంటే కమ్మ సామాజిక వర్గం మా సామాజిక వర్గం గొప్పది అని చెప్పుకోవటం మొదలైంది. కాపు సామాజిక వర్గం కూడా ఓవరాల్గా 21.8% వరకు ఏపీలో ఉన్నారు. అలాగే కమ్మ సామాజిక వర్గం 4.8% ఉన్నా కూడా ఎన్టీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత వీళ్ళ ప్రాబల్యం పెరిగి ఈ గొడవలకి దారితీసిన పరిస్థితి. సో ఏదేమైనా గొడవలు ఎందుకు జరిగాయి ఏంటి అనేది మనం తర్వాత విశ్లేషిద్దాము. ఏ సామాజిక వర్గం గొప్పది అనేది కూడా చెప్పలేని పరిస్థితి. ఎందుకంటే మనం సొసైటీలో ఉన్నాం, ఎటువంటి సొసైటీలో ఉన్నాం, అందరూ సమానమే అనే సొసైటీలో ఉన్నాం కాబట్టి ఇటువంటి మాట్లాడుకోవటం కరెక్ట్ కాదు. సో అది పక్కన పెడదాము. పక్కన పెట్టి ఈ సామాజిక వర్గాల గొడవలు అనేవి సోషల్ మీడియా పరంగా మనం చూసుకుంటే ఇప్పుడు కూడా కొనసాగుతున్న పరిస్థితి. ఇప్పుడు కూడా సోషల్ మీడియాలో కామెంట్స్ ఒకరికొకరు చేసుకుంటూ ఉంటారు, గొడవ వేసుకుంటూ ఉంటారు. అలాగే ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి రంగా హత్య వరకు కూడా కాపు కమ్మ ఇష్యూస్ మనం చూసాము. దాంతోపాటు చిరంజీవి ఒకవైపు మెయిన్ హీరోగా ఉన్నారు కాపు సామాజిక వర్గానికి సంబంధించి, బాలకృష్ణ కూడా మెయిన్ హీరోగా ఉన్నారు కమ్మ సామాజిక వర్గానికి సంబంధించి. ఇద్దరు ఫ్యాన్స్ కూడా చాలా సందర్భాల్లో గొడవలు పడ్డ సందర్భాన్ని చూసాం. మా హీరో గొప్ప అంటే మా హీరో గొప్ప అంటూ వీళ్ళిద్దరు కూడా గొడవలు ఆడుకున్న సందర్భాల్ని చాలా చూసాము. సో అవి ఇప్పటికి కూడా నడుస్తాయి, కానీ ఇంటర్నల్గా చాలా వరకు ఇప్పుడు కోల్డ్ వార్ అయిన పరిస్థితి, కానీ గ్రౌండ్ లెవెల్లో అయితే కనిపించట్లేదు. అలాగే మనం చూసాం రీసెంట్గానే RRR movie తీశారు. రామ్ చరణ్ కావచ్చు, ఎన్టీఆర్ కావచ్చు, ఇద్దరు డిఫరెంట్ సామాజిక వర్గాలకి చెందిన వాళ్ళు, kamma kapu. అయినా కూడా వాళ్ళిద్దరు కలిసి మూవీ చేసి ఒక మంచి మెసేజ్ని ఇచ్చారు, మనం అంతా ఒక్కటే అనేది చెప్పే ప్రయత్నం చేశారు. అయినా అక్కడ కూడా ఆ టైంలో కూడా సామాజిక వర్గాల పరంగా కొన్ని గొడవలు కూడా జరిగాయి. మా హీరో బాగా చేశాడంటే మా హీరో బాగా చేశాడంటూ కూడా సామాజిక వర్గాల పరంగా ఫ్యాన్స్ గొడవలు చేసుకున్న పరిస్థితి అయితే కనిపించింది. అయితే ఇదంతా కూడా సోషల్ మీడియాలో జరిగే పంచాయతీ, కానీ గ్రౌండ్ లెవెల్లో చాలా డిఫరెంట్గా ఉంది. గ్రౌండ్ లెవెల్లో నేను చెప్పేది విని మీరు నిజంగానే ఇంత చేంజ్ వచ్చిందా అని చెప్పి మీరు అనుకుంటారు. అదేంటి అంటే కమ్మ అబ్బాయికి కాపు అమ్మాయిల నుంచి పెళ్లి చేస్తున్నారు. ఎస్, మీరు విన్నది నిజం. ఎందుకంటే చాలా వరకు రీసెంట్గా మనం చూసామండి, చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ పొత్తులో, అంటే ఆయన చంద్రబాబు నాయుడు కమ్మ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, అలాగే పవన్ కళ్యాణ్ కాపు సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. వీళ్ళిద్దరు పొత్తు పెట్టుకొని ఏపీలో అధికారంలో ఉన్న పరిస్థితి ఈరోజు. ఏపీలో వాళ్ళిద్దరు అధికారంలో ఉన్న తర్వాత చాలా వరకు చేంజెస్ వచ్చాయి. ఈ మధ్య కాలంలో కమ్మ అబ్బాయిలకి కమ్మ అమ్మాయిలు దొరకని పరిస్థితి. ఎందుకంటే కమ్మ అమ్మాయిలు చాలా వరకు కూడా విదేశాల్లో చదువుకోవటం కావచ్చు, అలాగే బాగా వాళ్ళు ఎక్కువగా ఆరంకెల జీతం ఉన్న అబ్బాయినే ఇష్టపడటం కావచ్చు. ఇటువంటి సమీకరణాల వల్ల అమ్మాయిలు దొరకని పరిస్థితి అయిపోతుంది అదే సామాజిక వర్గానికి చెంది. అందుకే చాలామంది కమ్మ సామాజిక వర్గ అబ్బాయిలు కాపు సామాజిక వర్గం అమ్మాయిల్ని పెళ్లి చేసుకుంటూ ఉన్నారు. దానికి సంబంధించి ఒక విశ్లేషణ చెప్తాను. ఖమ్మమే తీసుకుందాము, మన ఏపీకి దగ్గరగా ఉంది ఖమ్మం జిల్లా. ఆ జిల్లాలోనే ఒక 4 ఎకరాల పొలం ఉండి, మంచి బిజినెస్ ఉండి, ఇల్లుండి, అన్నీ ఉన్నాయి, మంచి జాబ్ కూడా ఉంది అబ్బాయికి. అయినా కూడా వాళ్ళ సామాజిక వర్గంలో అమ్మాయి దొరకని పరిస్థితి. ఎందుకు అంటే ఏమో పిల్లలు లేరు, ఆడపిల్లలు లేరు అని చెప్తూ ఉన్నారు. సో దానివల్ల ఏంటంటే ఆ అబ్బాయి కాపు సామాజిక వర్గం అమ్మాయిని ఎదురు కట్నం రూపేణ, అంటే ఒక 5 తులాల బంగారం ఇచ్చి పెళ్లి చేసుకున్న పరిస్థితి. తర్వాత వాళ్ళిద్దరు కూడా సంతోషంగా ఉన్నారు, హ్యాపీగా వాళ్ళ లైఫ్ని లీడ్ చేస్తున్నారు. అది అందరూ గమనిస్తున్న పరిస్థితి. దాని తర్వాత పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి జిల్లాల్లో కూడా ఇటువంటి పెళ్లిళ్ళు జరిగాయి. వాళ్ళ పిల్లలు కూడా సంతోషంగా ఉన్నారు. వాళ్ళు పెళ్లిళ్ళు చేసుకున్న తర్వాత ఈ సామాజిక వర్గ అంశాలు కూడా తెర మీదకి రాలేదు ఎప్పుడు కూడా. వాళ్ళు సంతోషంగా వాళ్ళ లైఫ్ని లీడ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. సో ఇక్కడ మనం ఇవన్నీ చూసిన తర్వాత తల్లిదండ్రులు మనం గమనించాల్సింది ఒక్కటే, చాలామంది కాపు అమ్మాయిలు, పేదింటి అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ తల్లిదండ్రులు ముందుకొచ్చి కమ్మ సామాజిక వర్గం అబ్బాయిలకి అమ్మాయిని ఇవ్వటానికి ముందుకొచ్చి ఇస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఎందుకంటే వీళ్ళకు కూడా కమ్మ సామాజిక వర్గంలో అమ్మాయిలు చాలా వరకు తక్కువగా ఉన్నారు కాబట్టి వీళ్ళు ఆసక్తి చూపిస్తూ ఉన్నారు కాపు సామాజిక వర్గం అమ్మాయిల్ని పెళ్లి చేసుకోవడం కోసం. వాళ్ళు కూడా అంటే కొన్ని కొన్ని ఎగ్జాంపుల్స్ నేను చెప్పాను కదా, అవి చూసిన తర్వాత వాళ్ళలో కూడా రియలైజేషన్ వచ్చి చాలామంది ముందుకొచ్చి పిల్లల్ని ఇస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అసలు ఎందుకు కమ్మ సామాజిక వర్గంలో కావచ్చు, కాపు సామాజిక వర్గంలో ఈ సామాజిక వర్గాల్లో ఆడపిల్లలు ఎందుకు కరువు అయ్యారు అనే ఒక ప్రశ్న తలెత్తుతుంది. దీని గురించి నేను ఒక డీటెయిల్ విశ్లేషణ చేశాను, దాని గురించి మీకు చెప్పే ప్రయత్నం చేద్దాం. 1990లో భ్రూణ హత్యలు ఎక్కువగా జరిగాయండి. అది ఎందుకు అంటే అప్పుడు లింగ నిర్ధారణ పరీక్షలకి సంబంధించిన యంత్రాలు వచ్చినాయి. ఆ టైంలో అబ్బాయా అమ్మాయా అని చెప్పి చూసుకోవటం, దాని తర్వాత అమ్మాయి అయితే భ్రూణ హత్య చేయటం జరిగింది. దానివల్ల ఏమైందంటే అమ్మాయిల నిష్పత్తి అనేది తగ్గుతూ వచ్చింది. 1994లో ఇలా ఈ లింగ నిర్ధారణ పరీక్షలు చేసి భ్రూణ హత్యలు జరుగుతూ ఉన్నాయని చెప్పి ఒక చట్టం చేశారు. దానివల్ల ఏమైందంటే లింగ నిర్ధారణ పరీక్ష చట్టరీత్యా నేరం అంటూ కూడా గవర్నమెంట్ చెప్పడం జరిగింది. దానివల్ల ఈ లింగ నిర్ధారణ పరీక్షలు అనేవి ఆగిపోయాయి పూర్తిగా. సో ఆ ఎఫెక్టు ఈరోజు అమ్మాయిలు లేకుండా పోవటానికి కారణమైంది. ఇప్పుడైతే ఓకే, ఈ జనరేషన్లో ఏంటంటే అమ్మాయిలు అబ్బాయిలు పుట్టినా, అమ్మాయిలు పుట్టినా అబ్బాయిలు పుట్టినా పెద్దగా పట్టించుకోవట్లేదు, లైట్ తీసుకుంటున్నారు. మనకు పిల్లలు కావాలి, పిల్లలే ముఖ్యము, అందరూ సమానమే అనే భావంతో ముందుకు సాగుతున్న పరిస్థితి. కానీ ఆ టైంలో ఎఫెక్ట్ ప్రస్తుతం ఈ టైంలో కనిపిస్తున్న పరిస్థితి. 30 ఏళ్ళు దాటినా కూడా పెళ్ళిళ్ళు కాక, కమ్మ అబ్బాయిలు కావచ్చు, కాపు అబ్బాయిలు కావచ్చు, పెళ్ళిళ్ళు కాక అలా ఉండిపోవాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. వాళ్ళకి మంచి జీతము, ఆస్తిపాస్తులు ఉన్నా కూడా అమ్మాయిలు దొరకని పరిస్థితి కనిపిస్తుంది. అంటే సిచ్యువేషన్ ఏ రేంజ్లో ఉందో మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. సో ఆ ఎఫెక్ట్ వల్ల ఈరోజు అమ్మాయిలు లేకుండా పోయారు. దానివల్ల ఏంటంటే సఫర్ అవుతున్న పరిస్థితి కనిపిస్తుంది కమ్మ సామాజిక వర్గంలో కావచ్చు, కాపు సామాజిక వర్గంలో కావచ్చు. ఏదేమైనా ఇలా కాపు కమ్మ సామాజిక వర్గం కలిసి కళ్యాణం చేయటం అనేది పిల్లలకి ఒక గొప్ప పరిణామంగా మనం భావించాలి. అయితే ఈ అంశం తెర మీదకి వచ్చిన తర్వాత ఒక వాదన అయితే వినిపిస్తూ ఉంది. అంటే మన ఇండియన్ కాన్స్టిట్యూషన్ ప్రకారం చూసుకుంటే ఒక హిందూ అబ్బాయి ముస్లిం అమ్మాయిని పెళ్లి చేసుకుంటే ఆ అమ్మాయి హిందూ అయిపోతుంది. అలాగే ఒక ముస్లిం అబ్బాయి హిందూ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే ఆ అమ్మాయి ముస్లిం యువకుడికి పెళ్లి చేసుకుంది కాబట్టి ముస్లిం ఇది అయినట్టే. సో ఇది మనం చూసాము చాలా సందర్భాల్లో లవ్ జిహాద్ అంటూ కూడా కొన్ని వాదనలు వినిపించాయి. సో ఇలా అంటే ఏంటంటే మన ఇండియన్ కాన్స్టిట్యూషన్ చెప్తుంది అదే, ఏ అబ్బాయికి సంబంధించింది ఏ సామాజిక వర్గం అయితే అమ్మాయిది ఆ సామాజిక వర్గం అవుతుంది అనేది. ఎందుకంటే ఇంటి పేరు వస్తుంది కాబట్టి సో దాన్ని బేస్ చేసుకొని చెప్తారు. కాకపోతే పేర్లు మార్చుకోవటమా వద్దా ఆ సామాజిక వర్గంలో చేంజ్ అయిన తర్వాత పూర్తిగా అమ్మాయి స్వేచ్ఛ, అది వాళ్ళ ఇష్టం, అది వాళ్ళు పేర్లు మార్చుకోవాలంటే మార్చుకోవచ్చు, లేకపోతే లేదు. సో అలా ఉండేది అనమాట. అలాగే ఇలాగా ఈ ఈ ఈ సినారియోలో చూసుకుంటే కమ్మ సామాజిక వర్గం అబ్బాయిల్ని కాపు సామాజిక వర్గం అమ్మాయిలు పెళ్లి చేసుకుంటే ఒకవేళ కమ్మ సామాజిక వర్గం ఎక్కువ అవుతుంది, కాపు సామాజిక వర్గ నిష్పత్తి తగ్గుతుంది. రాబోయే రోజుల్లో కమ్మ సామాజిక వర్గం వాళ్ళు ఎక్కువ జనాభా అయ్యే అవకాశం ఉంది అనేది కూడా ఒక వాదన అయితే వినిపిస్తూ ఉంది. సో దీన్ని ఎలా కట్టడి చేస్తారు ఏంటి అనేది సెకండరీ. కానీ ఈ రోజుల్లో కుటుంబాలు కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, ఎవరూ కూడా పెద్దగా ఆలోచించట్లేదు. మనం పిల్లలకి ఎవరికి ఇస్తున్నాము, మంచి వాళ్ళకి ఇస్తున్నామా లేదా, మంచి కుటుంబానికి ఇస్తున్నామా లేదా అనేది ఆలోచిస్తున్నారు. సామాజిక వర్గాల పరంగా పెద్దగా ఆలోచన కూడా చేయట్లేదు. సో మంచి కుటుంబంలో ఇస్తున్నారా లేదా అనేది కూడా ఒక ఆలోచన చేసి తల్లిదండ్రులు ముందుకు సాగుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. కాబట్టి ఈ సామాజిక వర్గాల అంశం అనేది ఇలా పెళ్లిళ్ళు చేయటం అనేది కయ్యానికి కాలు దువ్విన సామాజిక వర్గాలు కళ్యాణం చేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి ఇదొక మంచి పరిణామంగా మనం తీసుకోవాలి. సో ఇటువంటి రాబోయే రోజుల్లో ఇంకా ఎక్కువ జరిగి ఆడపిల్లలు అంటే పెళ్లి కాని ప్రసాదులు చాలా మంది ఉన్నారు, ఆడపిల్లలు దొరక్క వాళ్ళందరికీ పెళ్ళిళ్ళు అవ్వాలని కోరుకుందాము. అలాగే సామాజిక వర్గాల అంశాల్ని పక్కన పెట్టేసేయండి పూర్తిగా, అందరూ సమానమే. ఈ దేశంలో ప్రతి ఒక్కళ్ళకి కూడా జీవించే హక్కు ఉంది, మాట్లాడే స్వేచ్ఛ ఉంది, అందరూ స్వతంత్రంగా బతకొచ్చు. సో దాన్ని బేస్ చేసుకొని ఈ సామాజిక వర్గ అంశాలని పక్కన పెట్టి అంతా ఒకటే అనే భావంతో ఇలా ముందుకు కదలటం అనేది ఒక మంచి పరిణామంగా మనం చెప్పొచ్చు. దీనిపై మీ కామెంట్స్ తెలియజేయండి. నమస్తే.